A to Z YouTube మిత్రుల నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి ఇతర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Sonalika Mini tractor అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం నీట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. బండి వచ్చి మనకు కొంచెం హైట్ అనేది లేపడం జరిగింది. టైర్స్ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ టైర్స్ వచ్చేసి మనకు డబుల్ టైర్స్ ఉన్నాయి. ఈ స్లిమ్ టైర్స్ కాకుండా మనకు బండితో వచ్చిన టైర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయి. మనకు ట్రాక్టర్తో పాటు మనకు కల్టివేటర్ లాంటిది కూడా అమ్మకానికి కలదు. ఇది మనకు దున్నడానికి కానీ మినీ తోటల్లో పనిచేస్తుంది పంటలకి. దీంతో పాటు మనకు ఇంకోటి ఇత్తులు పెట్టే మిషన్ కూడా అమ్మకానికి కలదు. మనకి ట్రాక్టర్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు డిస్టిక్ చిలకలూరుపేట మండలంలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే నాలుగు లక్షల అరవై వేలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి.